సో singapore ట్రిప్లో ఉన్నాం కదా. సో ప్రజెంట్గా మనము సెరంగూన్ అనే మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు మాండాయ్ wildlife side వెళ్తున్నాము. ఆల్రెడీ మనము ఫస్ట్ వ్లాగ్స్లో Singapore zoo and night సఫారీకి వెళ్ళాం కదా, అది మాండాయ్ వైల్డ్ లైఫ్లోనే ఉందన్నమాట, అదే ఏరియాలో. ఇప్పుడు కూడా అక్కడికే వెళ్తున్నాము. అక్కడ ఇంకొక 2 ప్లేసెస్ మిగిలిపోయాయి, Birds Paradise and river wonders. ఆ రెండు ఈరోజు కవర్ చేసేసుకుందాము. సో ఈరోజు మ్యాక్సిమం ఇంకా అట్రాక్షన్స్ ఈరోజు కంప్లీట్ చేసేసుకుంటాము. రేపు మొత్తం ఇంకా షాపింగ్ అనమాట. సో singapore లో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ మాత్రం చాలా బాగున్నాయి అసలు. బస్ ఫెసిలిటీ అయినా లేకపోతే మెట్రో ఫెసిలిటీ అయినా చాలా మంచిగా ఉంది. అండ్ ఈజీ కార్డ్ అనేది ఒకటి ఇస్తారు. అండ్ ఈజీగా మనము ఎంట్రీ ఎగ్జిట్ అనేది చేయొచ్చు వితౌట్ ఎనీ మనీ ట్రాన్సాక్షన్ అనమాట. కార్డ్ త్రూనే స్వైప్ చేసేసుకొని కంప్లీట్ చేయొచ్చు. ఇప్పుడు మనము ఖాతిబ్ స్టేషన్ దగ్గర ఉన్నాము. మాండాయ్ wildlife వాళ్ళవే మనకి షటిల్ బస్సెస్ ఉంటాయి. సో దీంట్లో $2 తీసుకుంటారు పర్ పర్సన్. మనకి మాండాయ్ wildlife వరకు తీసుకెళ్తారు. అక్కడే మనకి చాలా అట్రాక్షన్స్ ఉన్నాయి. సో మనం ఆల్రెడీ దీంట్లో వెళ్ళాము. సో ఇప్పుడు ఇంకా షటిల్ బస్ తీసుకుని మనం వైల్డ్ లైఫ్కి రీచ్ అయ్యాము ఇప్పుడే, మాండాయ్ వైల్డ్ లైఫ్కి. సో ఇక్కడ ఫస్ట్ ఉన్నది birds paradise అనమాట. సో ఇప్పుడు మనం birds paradise విజిట్ చేసి చూద్దాము ఎట్లా ఉందో. Birds Paradise.
Hi hi అండి, good morning, good afternoon in fact singapore లో.
Welcome back to Travel to Explore Nature.
Welcome back. Yeah, welcome back. So ఈరోజు బర్డ్స్ ప్యారడైజ్కి వచ్చామండి. బర్డ్స్ ప్యారడైజ్లో ఉన్నాము. సో చూద్దాం వేరియస్ కైండ్ ఆఫ్ birds ఇక్కడ singapore లో.
పైన.
Yeah, so పదండి, వెళ్తూ వెళ్తూ చూద్దాం.
So birds paradise, river wonders ఈరోజు.
river wonders నెక్స్ట్ వెళ్తాము, ఇక్కడ కంప్లీట్ చేసుకొని. So first birds paradise complete చేసుకుందాం.
so around explore చేద్దాం. చలో birds paradise. ఇక్కడ ఉన్నాయి స్ట్రోలర్స్. ఈ స్ట్రోలర్ కూడా తీసుకున్నాము ఈరోజు. వాడు దాంట్లో కూర్చుంటే కొంచెం మాకు ఫ్రీ ఉంటుంది. చలో. వా, ఇక్కడ కాదు కాదు కాదు, పెంగ్విన్ ఫుల్ యాక్టివ్ ఉన్నాయి పెంగ్విన్స్.
వా
పెంగ్వినా? అది కాదు కాదు, పెంగ్విన్ అటు వెళ్ళిపోయింది.
వా
Come here.
వా. చైర్లో కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది. ఓకే, సైకిల్లో కూర్చుంటావా?
కూర్చుంటాడు మెల్లగా.
మంచిగా కనిపిస్తాయి పెంగ్విన్స్.
వెనక రెస్టారెంట్ పెట్టారు పెంగ్విన్. ఇప్పుడు వచ్చినాయి మన దగ్గరికి.
ఫ్లై చేస్తున్నాయి. చెప్పు హాయ్ చెప్పు పెంగ్విన్కి hi, come here come here. అయ్ మళ్ళీ కిందికి వెళ్ళింది. దానికి ఫుడ్ దొరికింది కదా, ఫిష్ దొరికింది ఏదో, అది వచ్చి తీసుకెళ్తుంది. అంటే ఐస్ కాదు కదా, మామూలుగానే వైట్ పెయింట్ చేస్తారు. ఆడ మొత్తం స్విమ్మింగ్ చేస్తుంది. వాళ్ళు తీస్తున్నారు కదా. అక్కడ పెద్దది ఉంది, అక్కడ పెద్ద పెంగ్విన్ ఏం చేస్తుంది ఇక్కడ? ఆగు ఆగు. హార్న్బిల్, ఇది హార్న్బిల్. ఇది సౌండ్ చేస్తుంది కదా, వెరైటీ ఇదేనా? Hornbill, hornbill sound please. చేయట్లేదు ఏమి. ఈ birds ఏంటి శ్రేష్ఠ? ఇవేంటి birds?
Stock
Stork.
yellow beak stork.
Okay, ఇట్లా హార్ట్ షేప్లో వచ్చినాయి. ఏమున్నాయి దాంట్లో? ఓ తింటున్నాయి.
నీళ్ళు తాగుతుంది.
నీళ్ళు తాగవు అవి. అవి ఇవి ఏదో వెతుక్కుంటుంది fish.
నీళ్ళు తాగుతుంది పాప.
Green imperial pigeon, mask lapwing wing, yellow billed stork అంట మనం చూసింది ఇది. ఓరియంటల్ పైడ్ హార్న్బిల్ ఇదే తీసాము. పీజియన్ లాగా ఉంది కదా ఇది, పీజియన్ లాగా ఉంది. ఏయ్ వెళ్ళిపోయింది. ఇక్కడ ఉన్నాయి పైన, అక్కడవే ఇక్కడికి వచ్చేవి. ఓ, అక్కడ ఇందాక వైట్ది కనిపించింది అదే. ట్రేస్ పెట్టి వాటర్ పెట్టి ఫుడ్ కూడా పెడతారేమో ఇక్కడ వాటి కోసం. అట్లనే అక్కడ ఉన్నాయి కొన్ని birds.
క్యాన్లో జ్యూసెస్ కన్నా ఈ జ్యూస్ బాగుంది.
సో ఇది షటిల్ సర్వీస్. దీంట్లో ఎంతసేపు ఉంటుందో తెలియదు drive.
3 minutes.
3 minutes drive. Okay, ఇక్కడ ఏదో రెస్టారెంట్ ఉంది కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్నట్టుంది. సో ఇట్లాంటి దాంట్లోనే మేము వెళ్తాం.
Basmati rice smell.
అవును, బాస్మతి. బాయ్. షటిల్ సర్వీస్ ఒక స్టేషన్ దగ్గర ఆపుతారు. ఆ చుట్టూ ఉన్నవన్నీ చూసుకొని మళ్ళీ మనం బ్యాక్ మళ్ళీ అక్కడికి వెళ్ళి ఎక్కొచ్చు అనమాట. తర్వాత నెక్స్ట్ స్టేషన్కి తీసుకెళ్తారు. సో ఇక్కడ స్కై యాంఫీ థియేటర్ అని ఉంది. సో అక్కడికైతే వెళ్తున్నాము. కో గ్రూప్ వింగ్స్ ఆఫ్ ఏషియా అంట. సో ఇక్కడ ఒక షో జరుగుతుంది, ప్రిడేటర్స్ ఆన్ వింగ్స్ అని. 2:30కి ఉంది షో. సో ఆల్రెడీ పబ్లిక్ వచ్చి కూర్చున్నారు. సో మేము కూడా వెళ్తున్నాం, కిందికి వెళ్ళి కూర్చుందాం. ఫ్రంట్లో కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది.
Hello, welcome to Birds Paradise. Over here we have 8
ఆకలి వస్తుంది.
First
160 million years ago, the first bird appeared on our planet.
Bird అంటారు.
A group of fully feathered theropods, dromaeosaurids, microraptors, and velociraptors.
Theropods,
We live among the descendants of dinosaurs.
dinosaurs, birds are descendants of dinosaurs.
The killing claw of a velociraptor,
కింద పడిన
కింద వండుకుంది.
the talons of birds of prey, top of the food chain, the ultimate predator. Eagles, hawks, owls, vultures, rulers of the skies, hunters, and masters of flight.
మంచి birds చూడు. Okay.
అటు ఫుడ్ పెడుతున్నారు. నేను క్యాచ్ చేస్తుంది అది. దానికి ఏదో కట్టారు కాళ్ళకి. శ్లోక
Well, hello. How are you all doing today? Are we all feeling good? Okay, it is very great to hear. By the way, my name is Nadilla and I am a raptor ranger.
అవసరం లేదా?
Ready, Romy? Looks like our owl is a little bit too shy. I think he just wants the VIP treatment.
Fish కావాలి.
You can find right here in Singapore. And the rodents that these birds hunt for never hear them coming, because owls are the masters of silent flight. Speaking about silent, but if she flew down, I'm pretty sure none of you heard her silent flight, because they have soft edges at the tips of their feathers, which alters air turbulence and absorbs noise, making their flight. They tend to hunt during the night.
Well, I have a question for everyone here. I'm pretty sure many of you have heard that owl all the way to the back. But does anyone know how many degrees an owl can turn its head?
280 220?
Just shout out some answers.
360 right over here, Ruby.
360? Well, it is.
Well, Susie here has been with us for almost 27 years now, which makes her a very much loved member of the Mandai family.
అదేంటది వల్చర్సా? తీసుకొస్తారు ఇటు.
Take a look at the screen once more. You can see that our trainer is giving Susie eye drops to help her with the cataract on both eyes.
And everyone, this is Ethan. Pup. Well, Ethan here, he needs to be hand-fed daily because he has got cataracts on both of his eyes. Nonetheless, our retirees love to stay active and stimulated, and that is why Susie is out here tonight.
Our American Bald Eagle.
Good afternoon, Raul.
<laughs> Direct తినేసి.
Now this is an unusual bird of prey. He uses his long. Alright, I will need everyone to please remain seated.
Well, turkey vultures come from the tuned sense of smell.
Turkey vulture
So that means when there is usually the first ones on the scene.
And here's another interesting fact about the turkey vultures. Their stomach acids are as acidic as car batteries, which is almost a pH level of 0.
కింద పడుతున్నాయి, తీసుకురా మనకి.
And this helps them to digest care. African white-backed vulture. We have another one coming.
White back vulture, one more.
There he is. Well, they are the middleweights to eat the flesh and organs. These birds are slothful yet aggressive feeders. So after a carcass is found, they might wait nearby before beginning to feed. And once they get going, about 100 birds will gather for a meal and strip down a large carcass right down to its bones in less than 5 minutes. But once spotted from across Africa, these birds are now critically endangered and disappearing at an alarming rate.
Well, Nadila, don't we have two more scavengers joining us?
Yes, we do, Namira, but before that, I will need every one of you to please do remain seated and do not put your hands up when the bird is flying low above. From Africa!
Marabou stork.
And we have one more right back there.
Oh, so huge యార్.
Well, everyone, these are our marabou storks. Now, if you take a closer look at our lovely ladies, they have dagger-like beaks and a stern old man face.
Water ఉన్నాయి అక్కడ.
Although these birds are not vultures, they are scavengers and will join them in the big feast.
water సరే సరే, నీకు కావాలా?
Did you know in Africa, 11 species?
నీళ్ళు కావాలా?
And with that being said, let us all learn to live in harmony with all predators on prey.
Thank you so much for watching our presentation. Now allow me to share with you on our next program, which is happening right here at the Sky Amphitheatre at 5 p.m. for the Wings of the World. So if you're interested in
so ఈ వైల్డ్ ఆఫ్రికాది మొత్తం ఎగ్జిబిషన్ అనమాట. మొత్తం పెంగ్విన్ అది. యా, కొనికల్ షేప్డ్ ఎగ్ అంట. ఫ్లెమింగోది one white egg, elliptical egg. So ఇక్కడ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉందన్నమాట, ఎగ్జిబిషన్ కైండ్ ఆఫ్. దా ఇంకా ముందు చూద్దాం. దా Cranes, exceptional eggs, one big mama, elephant bird. ఇది ఎక్స్టింక్ట్ అయిపోయిందంట. ఇదా దాని స్కెలిటనా? ఎలిఫెంట్ బర్డ్ అది దొరికిందేమో, ఫాజిల్డ్ ఏమో. కీవీ స్కెలిటన్ అంట. ఎట్లుంది దాని స్కెలిటన్? స్ప్రింగ్ లాగా ఉంది. ఇక్కడ బొమ్మలు చూసి చెప్తుంది mummy. Adventure trail ahead. Okay, bamboo groves, grey peacock present ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. ఓహో, ఏమున్నాయి అసలు? ఇక్కడ ఒక బర్డ్ ఉంది, ఇగో ఇవన్నీ ఉంటాయి. ఆస్ట్రేలియన్ పెలికన్ అంటే ఇక్కడ ఒకటి ఉంది చూడు, ఇగో ఇదిగో ఇక్కడ.
అక్కడ కూడా.
అది గోరింక వచ్చింది అది. అక్కడ ఉన్నాయి చూడు ఇంకా కొన్ని birds. అగో ఇవి ఉన్నాయి అబ్బా మన
No, I wanna go.
Kingfisher, humming బర్డా,
కాదు పుంజులు ఉంటాయి, పుంజులు అంటాం కదా. ఇదేంది ఇది?
Flamingo.
హంస పిట్టలు.
ఫ్లెమింగోనా? ఫ్లెమింగో కాదు.
Randomly guessing.
Shri పైన
చూస్తున్నా, చూసిన.
ఇది జాక్ ఫ్రూట్ యా,
జాక్ ఫ్రూట్ ఒకటి కనిపించింది, జాక్ ఫ్రూట్ ట్రీ.
అన్యం
ఆ చీమకోళ్ళు అబ్బా అక్కడ ఉన్నాయి.
అన్యం.
అగో చీమకోళ్ళు తింటాం కదా, అవి తింటుండే కదా.
క్వేల్సా, క్వేల్.
అక్కడ కింద కూడా ఉన్నాయి. కింద.
ఏంటన్నా అవి? ఫ్లెమింగోస్ ఉన్నాయి చూడు అక్కడ. సో birds paradise ఎగ్జిట్ అవ్వగానే మనకి ఇక్కడ షాపింగ్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనకి సోవెనియర్స్ అవన్నీ షాప్ చేసుకోవచ్చు. మండాయ్ దా శ్రేష్ఠ. సో సోవెనియర్స్ కొనుక్కోవచ్చు మనం ఇక్కడ. క్లోత్స్ కూడా ఉన్నాయి పిల్లలకి, లెగోస్ అవి. సో అన్నీ రీసైకిల్ పేపర్తోని చేసిన parrots. So birds paradise finish చేసుకున్నాము, ఒక 2 అవర్స్లో ఫినిష్ చేసుకున్నాము. టైం 3:40 అవుతుంది. ఎంజాయ్ చేసావా? birds బాగున్నాయా? బాగున్నాయా? సో ఇప్పుడు మనం జూ ఫస్ట్ డేనే వెళ్ళాము. రివర్ వండర్స్ ఒకటి పెండింగ్ ఉంది, సో అది చూసుకోవడానికి వచ్చాము ఇప్పుడు. ఫ్యాన్ ఉందా? సో రివర్ వండర్స్కి ఇటు వెళ్ళాలి. హే శ్రేష్ఠ. సో ఈ వ్లాగ్లో birds paradise చూసాం కదా. సో నెక్స్ట్ వ్లాగ్లో రివర్ వండర్స్ వస్తుంది. సో మళ్ళీ కలుద్దాము నెక్స్ట్ వ్లాగ్లో. Bye, love you all.